నువ్వు దయచేసి కొంచెం అటు పక్క కూర్చో తల్లి చంపేస్తాను అర్థమైంది నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది లైఫ్ లో నీ మమ్మీ ఇంకెప్పుడు నాకు చూపించు నేను ఇక్కడికి వస్తున్నాడండి చూసాడంటే మొత్తం కంపైపోతుంది ఎక్కడికమ్మా స్విమ్మింగ్కి వెళ్దామనా మమ్మీ ఇక్కడ ఏంటమ్మా మీ పాపేనా బుద్ధుందా అసలు ఇలా పసిపిల్లని వదిలేసి వెళ్తారా కొంచెం ఉంటే ఏమో ఏదో తెలుసా లేవా ఓహో ఏంటి ఒక్క నిమిషం పాపని చూసుకోలేకపోయావా పసిపిల్లని అలా వదిలేసి వెళ్తావా మనిషి వేడా ఆ మతి మనిషి అమ్మా పాప మర్చిపోయి ఉంటాడులే ఏమే అంటే ఎలాగో మర్చిపోతావు పసిపిల్లని ఏంటి అంటే మీకు ముందే తెలుసమ్మా ఏదో నా అదృష్టం బాగుండి వీడికి దూరంగా హ్యాపీగా ఉన్నాను లేకపోతే నీ ప్లేస్ లో నా కూతురు ఈ పాప ప్లేస్ లో నా మనోవరాలు ఉండేది ఓహో దేవుడు కాపాడేసాడు వీడు మతిమరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా మైండ్ డైవర్షన్ కి ఐకాన్ యూత్ ఐకాన్ కరెక్ట్ అన్నా బాబు నేను చెప్పింది ఏంటో ఫీల్ అయిపోతున్నావు ఆమె తిట్టిందనే బాధపడకులే ఇది గుర్తుండదు నీకు ఎంజాయ్ ఏంటమ్మా బంగారం ఎక్కడ అల్లుడు గారు చూద్దాం కొంచేపు చూద్దా ట ఉరుక్కున్నాడేమో బంగారు నా సామిల్ సంసారిక ఫోన్ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొంగి దయచేసి పది నిమిషాలు ఆగి ఇరిక్కి అని అమ్మా ఆయన ఓ రక్షణ అమ్మని చెప్పు సాయంకాలం షాక్ అవుతా అన్నా కుదరే షాక్ అవుతున్నా ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు ఏ గుండెకి అయితే నీ మతి మరప హైందో

ఈ రోజు నా నన్ను ఎక్స్క్యూజ్ చేసే ఫుల్ గా ముందు పడిపోతే తప్పితే నెక్స్ట్ టైం క్లారిటీ వచ్చేట్లేదు ఓకే నాన్న లిమిటెడ్ గా తాగి లేట్ అయినా ఇంటికి వచ్చేసే పదరా అక్కడ సాంగ్ కదా డ్రెస్ మార్చు చక్కిని డాడీని కలిపి వీడిని ఏం చేస్తానో చూడు హాయ్ డార్లింగ్ వాట్స్ అర్జెంట్ గా మా నాన్న కలు నిన్ను నువ్వు మిస్ చేయకుండా ఉంటే ఈ పాటికి నాన్న నిన్ను చూడడం ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది నువ్వు ఎలాగైనా కలవాల్సిందే కలవాల్సిందేనా ఖచ్చితంగా నా కర్మ కాలిపోవాల్సిందేనా అవును ఏంటి అదే రావాల్సిందేనా అంటున్నా రావాల్సిందే ఎప్పుడు కలవాలి ఒక్క నిమిషం నానా లకీ లైన్ లో ఉన్నాడు కలుస్తానంటున్నాడు మిమ్మల్ని ఖచ్చితంగా వస్తాడా అడుగు లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా సోషల్ సర్వీస్ కదా అతనంతే టైం చెప్పండి ఇప్పుడు వచ్చేస్తాడు సరేలే హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ రమ్మను థ్యాంక్స్ బంగారం బాగా మాట్లాడు బంగారం అంట లైఫ్ మట్టి ముద్ద అయిపోతుంది మట్టి ముద్దేరా చేయకంప ఏంటే హైబ్రిడ్ పూలు పళ్ళ కోసం కోడిపెంట పెంట గేదె పేడతో తయారు చేసిన చిట్టు గోల్డెన్ శాండ్ర ఇది ఇది వాడితే మొక్కలకి ఎరువండదు రైతుకు అరువండదు ఈ పంట కోసం కనపడకుండా పోయా అవునరా నువ్వు ఎలాగైనా దీన్ని వాడి నాకు మర్చి పెడితే తెచ్చి పెడితే గోల్డెన్ శాండ్ సైంటిస్ట్ గా సెటిల్ అయిపోతాంట్రా చూడరా స్మెల్ట్రా స్మెల్ట్రా ఎవరంకుల్ లక్కీ అని చాలా మంచి కొన్నాడు ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు సెలెక్ట్ చేసుకుందంటే అతను ఎవరో సామాన్యుడు నేను ఉండడు ఏం చూడచ్చా వైనాట్ తిను వెళ్దాం ఏమైందిరా దయచేసి దూరంగా పెట్టరా టెన్షన్ ఏంటి నేను మా మావ ఏం కలవాలట కలు ఆయన కలిసారంటే అంతే నా మతిపరం గురించి ఆయనకి ఇంచి ఇచ్చి తెలుసు ఆయన కలవపతి ఇప్పుడు చంపేస్తే కలిస్తే ఆయన చంపేస్తాడు షిట్ గోల్డెన్ సైన్ ఈ గండ గట్టేకే సింపుల్ రా ఈ ఓ మాంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు తర్వాత తీరిగా ఆలోచించు ఎవరన్నా ఎదురు నేను కాదు నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే టైం సెన్స్ లేని అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు సారీ నేనే ఏంటి బాబు లేట్ కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లం వాష్ అయిపోయాయి అందుకే లేట్ నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రం ఉంది టేస్ట్ ఉంటాయి సార్ ఫ్రీడమ్ ఆఫ్ టేస్ట్ హూజీ అంకిల్ ఆహా ఇతన మా ఫ్రెండ్ కొడుకు నాకు బాగా కావాల్సిన వ్యక్తి హలో సార్ పోలీస్ పోలీస్ మరి ఇంకే సార్ వెళ్తాను ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది రండి వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం ఇప్పుడు చెప్పు మీ ఫాదర్ ఏం చేస్తారు నువ్వేం చేస్తుంటావు అమ్మా ఈరోజు అరే అని ఒకేసారి తీసుకెళ్ళాలా ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా మంచి చోట్ల ఉన్నావు బాబు ఆ సెంటర్ దాకా అదే అక్క అన్నదమ్ములు నీ అడ్రస్ ఎక్కడ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ సార్ ఇలా పిల్లడి ఎగ్జామ్స్ అసలు సడన్ మీటింగ్ అయితే ఎలా ప్రిపేర్ అవుతాను సార్ ఇలా అయితే నేను హర్ట్ అవుతాను సార్ అంకుల్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్త చూసుకుంటానికి గ్యారంటీ లేదు ఇతను మనం మ్యాచ్ కాడు మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి క్యాన్సల్ చేయండి ఎవడు ఎవరు చచ్చిపోతాడు మా నాన్న సార్ మా నాన్న అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు కోడలు అంటే ప్రాబ్లం సార్ అంతే నా బూడిద అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు అబ్బా ఏం చూసింది భయ నందం నీలో మనస్సు విషయాల మేళం మనస్సు ఓ రోజు పై పట్టు ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసింది ఏం ప్రాబ్లమ్ ఎక్స్ప్రెషన్ కవర్ చేయగలి సార్ ఐ కెన్ సీ ఇట్ ఇదిగో మా బాబుకి ఇస్తాను మాట్లాడు మాట్లాడు సార్ ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడబట్టే హూ ఇస్ రెస్పాన్సిబుల్ సార్ ఎవరు మా అమ్మాయి నందనయా మాట్లాడు సార్

డాడీని ముందు పెట్టుకుని డార్లింగ్ అంటావు ముందు పెట్టుకున్నా ఎవడు హలో హలో అంటాడు నీకు ఫోన్ ఎవడంటి నేను మళ్ళీ చేస్తాను దగ్గరకు వచ్చేసాం బాబు డబల్ ఒకటే వెళ్ళావా కంపెనీ కావాలా ఇది పడుగా ఏమైపోయాడు రీడు బంగారం లాంటి సైంటిస్ట్ రా ఎక్కడ వదిలేసేవరా అండి వాగరా బాబు టెన్షన్ తో చేస్తుంటే ఫోన్ కూడా ఎక్కర్లేదు ఏమైందిరా నాకు మీనాక్షికి కావలపల్ల పుట్టారా బాబు నిజంగా నువ్వు నా క్లోజ్ ఫ్రెండ్ అక్షి నిన్న వెళ్ళిపోతే

సెన్సర్ రూల్స్ నెక్స్ట్ అంకుల్ మీరు వెళ్ళండి అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతా మీతో డేటింగ్ ఏంటి టైప్ అమ్మాయిని ఇస్తున్నాం అలవాట్ల అభిరుచులు తెలియాలి కదా ఒక రోజు టైం స్పెండ్ చేయ ఏం కాదు మీరు వెళ్ళండి అంకుల్ సరే సరే బాయ్ నేను నాకు పని ఉంది నేను అల్సేషన్ డాగ్ లాంటి విశ్వాసం చూపిస్తే నాకి రుణం తీర్చుకుంటా ఎదురు తిరిగితే పేక కొరుకుతా సో ఫైనల్ గా మీరు ఒక కుక్క అంటారు లెస్ట్ లెస్ డేట్ లేట్స్ డే డేటింగ్ అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైం కి వంద రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాం సార్ సార్ నేను కొట్టేయలేదు సార్ మీ మొహానికి